జగిత్యాలలో రోడ్డు ప్రమాదం, ఇద్దరు యువకుల మృతి, ఒకరికి తీవ్ర గాయాలు. జగిత్యాలకు చెందిన నవనీత్, సాయి, ధరూర్కు చెందిన సృజన్ సంక్రాంతి సెలవుల కోసం జగిత్యాలకు వచ్చిన ముగ్గురు యువకులు ప్రమాదానికి గురయ్యారు. ఫ్రెండ్స్ తో కలిసి రూరల్ మండలం పురండ్ల వద్ద పార్టీ చేసుకుని కారులో తిరిగి వస్తుండగా మద్యం మత్తులో అతివేగంగా వెళ్తున్న వాహనం విద్యుత్ స్తంభాన్ని ఢీకొని కారు బోల్తా పడింది. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన ముగ్గురు యువకుల్లో నవనీత్, సాయి తేజ ఆసుపత్రికి తరలించే లోపే మృతి చెందగా సృజన్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఈరోజు Jagtial జిల్లా రూరల్ మండలం పెరకపల్లి గ్రామ సమీపంలో దురదృష్టవశాత్తు ఒక సెల్ఫ్ యాక్సిడెంట్ జరిగింది. Swift Dzire car T S zero two F H seventy two fifty eight Swift Dzire కారులో ఒక ముగ్గురు వ్యక్తులు ప్రయాణం చేస్తూ వస్తున్న క్రమంలో ఒకటి రోడ్డు ఉన్నది, కాజ్వే. ఆ కాజ్వే దగ్గర కార్ కంట్రోల్ తప్పి రోడ్డుకు గుద్దుకొని కంట్రోల్ తప్పిపోయి పోలుకి, ఎలక్ట్రికల్ పోలు గుద్దుకోవడం వల్ల పోలు ఇరిగిపోయింది. అదేవిధంగా కారు కూడా రోడ్డు దిగి కిందికి పడిపోయింది, పల్టీ కొట్టింది. దాంట్లో కారు నడుపుతున్న వ్యక్తి తీవ్రంగా గాయపడడం జరిగింది. అదేవిధంగా వెనక కూర్చున్న ఒక ఇద్దరు ప్యాసింజర్స్ సిలివేరు నవనీత్ కుమార్, అదేవిధంగా అర్రం సాయితేజ, వీళ్ళిద్దరూ దురదృష్టవశాత్తు అక్కడక్కడే చనిపోవడం జరిగింది. ఈ గాయపడ్డ వ్యక్తి సృజన్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఇతన్ని ఇమ్మీడియట్గా మంచి ట్రీట్మెంట్ కోసం కరీంనగర్ పంపించడం జరిగింది. ఈ రూరల్ ఎస్ఐ గారు మేము ఇక్కడ సంఘటనా స్థలంలో ఉన్నాం. ఇంజూర్డ్ పర్సన్ త్వరగా కోలుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. మిగతా ఇద్దరు చనిపోయిన వ్యక్తుల గురించి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.